నమస్కారం అండి. భక్తిసారం యూట్యూబ్ ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. ఆదివారం అనేది సూర్యభగవానునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. అదేవిధంగా సప్తమి తిథి కూడా సూర్యభగవానుడికి ఇష్టమైనటువంటి రోజు. ఈ రెండు రోజుల్లో మనం సూర్యభగవానుని ఆరాధిస్తే కనుక మనకు ఆయుర ఆరోగ్యైశ్వర్యాలు కలుగుతాయని చెప్పేసి మన నమ్మకం. సూర్యభగవానుడు ఆరోగ్య ప్రదాత. అందుకనే మనం నిత్యం లేచిన వెంటనే ముందు సూర్యభగవాను నమస్కరించుకుంటే మనకి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని చెప్పేసి మన నమ్మకం. అయితే ఏ రోజైతే ఏ నెలలో అయినా సరే ఏ రోజైతే ఆదివారం రోజున సప్తమి తిథి కలిసి వస్తుందో సూర్యోదయం నాడుకి, ఏ రోజైతే సూర్యోదయానికి ఆదివారం నాడు సప్తమి తిథి కలిసి వస్తుందో ఆ రోజుని భానుసప్తమి అని పిలుస్తారు. ఇది సూర్యభగవానుని ఆరాధనకి దివ్యమైనటువంటి రోజు. ఇటు సప్తమి సూర్యనారాయణమూర్తికి ప్రియమైన దినము, ఆదివారము సూర్యనారాయణమూర్తికి ఇష్టమైనటువంటి రోజు. ఈ భానుసప్తమి అనేటువంటిది సూర్యభగవానుని ఆరాధించడానికి దివ్యమైన రోజుగా మన పురాణాల్లో చెప్పబడింది. ఏ ఆదివారం అయితే సూర్యోదయం వేళల్లో సప్తమి తిథి ఉంటుందో ఆ రోజు సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు సూర్యారాధనకి అమోఘమైనటువంటి రోజు, అద్భుతమైనటువంటి రోజు అని చెప్పొచ్చు. రథసప్తమి నాడు మనం సూర్యభగవానుని ఆరాధిస్తే ఎటువంటి ఫలితం దక్కుతుందో, రథసప్తమి సూర్యభగవాను పుట్టినరోజు అని చెప్పేసి ఆ రోజు మనం సూర్యభగవానికి ప్రత్యేక పూజలు చేస్తాం కదా, అదేవిధంగా ఆ రోజు ఎటువంటి ఫలితం దక్కుతుందో భానుసప్తమి రోజు కూడా సూర్యభగవానుని ఆరాధిస్తే అంత ఫలితమే దక్కుతుంది అని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. సూర్యభగవానుని మనం ఆరోగ్యం కోసం ఆరాధిస్తాం. సప్తమి రోజున ప్రత్యేకించి భానుసప్తమి రోజున సూర్యభగవానుని కనుక మనం ఆరాధిస్తే ఆయుష్, ఆరోగ్యము, సంపదలు అన్నీ కలుగుతాయి అని చెప్పేసి మనకి పురాణోక్తి. భానుసప్తమి రోజున ప్రత్యేకించి దాన ధర్మాలు చేస్తే మీ ఇంట్లో సంపదకి కొదవ ఉండదు, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి కూడా కొదవ ఉండదు. కాబట్టి ఎవరైతే భానుసప్తమి రోజున సూర్యోదయం వేళల్లో భానుసప్తమి తిథి ఉన్న సందర్భంలో ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి సూర్యభగవానుని సాంప్రదాయ సిద్ధంగా షోడశ ఉపచార పూజలతో ఆరాధిస్తారో వాళ్ళ ఇంట్లో ఆయుష్కి, ఆరోగ్యానికి, ధనానికి ఎటువంటి లోటు ఉండదు అని చెప్పేసి మనకి మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఆదివారం రోజున సూర్యభగవాన్ని మనం ఆరాధిస్తాం, సప్తమి రోజున కూడా సూర్యభగవాన్ని ఆరాధిస్తాం. కానీ నెలతో సంబంధం లేకుండా ఆదివారం రోజు సూర్యోదయం వేళ సప్తమి తిథి కనుక వస్తే ఆ రోజు భాను సప్తమి అని చెప్పేసి గుర్తుపెట్టుకుని ఆ రోజు సూర్యభగవాన్ని ప్రత్యేకించి ఆరాధించండి. భాను సప్తమి రోజున ప్రత్యేకించి సూర్య ఆరాధన చేస్తే మనం చేసుకున్న పూర్వజన్మ పాపాలు కూడా తొలగిపోతాయి అనేది పురాణోక్తి అండి. ఎవరైనా సరే ఏదైనా కార్యాన్ని తలపెట్టి ఆ కార్యసిద్ధి కోసం గనక భానుసప్తమి రోజున సూర్యభగవాన్ని ఆరాధిస్తే వాళ్ళ కార్యాలు కూడా సిద్ధిస్తాయి. మామూలుగా ఆదివారం రోజున సూర్యభగవాన్ని ఆరాధిస్తే ఆరోగ్య మనకి ఏ విధంగా ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదిస్తాడో భానుసప్తమి రోజున కనుక మీరు సూర్యభగవాన్ని ఆరాధిస్తే కనుక మీకు కార్యసిద్ధి కలుగుతుంది, ఆరోగ్యసిద్ధి కలుగుతుంది, చేసిన పూర్వజన్మ పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు దాన ధర్మాలు కనుక చేసినట్లయితే మనకి ఆ దాన ధర్మాల ఫలితం రెట్టింపు అవుతుంది, మన ఇంట్లో కూడా సంపద వృద్ధి చెందుతుంది. గుర్తుపెట్టుకోండి, మామూలు ఆదివారంలో కానీ సప్తమి రోజున కానీ సూర్యారాధన చేసినటువంటి ఫలితం కన్నా భానుసప్తమి రోజున చేసినటువంటి సూర్యారాధన ఫలితం కొన్ని రెట్లు ఎక్కువగా ఉంటుంది అనేది మనకి పురాణోక్తి. కాబట్టి మీరు కూడా ఏ రోజైతే ఆదివారం రోజు సూర్యోదయ సమయంలో సప్తమి తిథి ఉంటుందో ఆ రోజు భాను సప్తమిగా గుర్తించి ఆ సూర్యభగవానుని మాత్రం మనసారా ఆరాధించండి. ఆయన అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మీ మీద ఉండేలా చూసుకోండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారంతో కూడినటువంటి మరిన్ని మంచి వీడియోలు నేను మీ ముందుకి తీసుకురావడానికి వీలుంటుంది. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో కూడా ఈ సమాచారాన్ని షేర్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.